NACHARAM municipality కూరగాయల మార్కెట్ ఇది. షాపింగ్ కూడా, వెజిటేబుల్ మార్కెట్. దాని పక్కనే ఇది కాలువ ఉన్నది. చూడండి ఏ విధంగా. దీనికైతే బౌండరీ వాల్ లేదు. ఇది బౌండరీ వాల్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ వరకు మొత్తం గుర్రపు డెక్కలతో నిండింది కాలువ ఇది. చూడండి, ఇక్కడ కూరగాయలు చెత్త చెదార్థం కూడా ఇక్కడ వీళ్ళు తెచ్చి, వెజిటేబుల్ మార్కెట్ వాళ్ళు తెచ్చి ఇక్కడనే వేస్తారు. చూడండి, చూడండి. గుర్రపు డెక్కలతో మొత్తం ఉందండి. చూడండి, చూడండి, మొత్తం చెత్త ఏ విధంగా ఉంది. ఇది కూరగాయల మార్కెట్ ఇది. చూడండి ఏ విధంగా ఇక్కడ చెత్త, చూడండి ఏ విధంగా ఇక్కడ చెత్త ఉన్నది. ఈ చెత్త ఉండటం వలన నీళ్లు పోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. చూస్తున్నారు కదా, మార్కెట్ ఇది మొత్తం ఇక్కడ ఉన్నది మొత్తం. చూడండి ఏ విధంగా చెత్త అనేది. రోడ్ మీద నీళ్ళు ఆగడానికి కారణం ఇది. ఇక్కడ మొత్తం ఇక్కడ దాకా అయితే క్లియర్ ఉన్నది. ఇక్కడ నుండి మొత్తం చెత్త ఏ విధంగా నిండిపోయిందో మీరు చూడొచ్చు. అంతా చెత్త చెదార్థం ఇది. అంటే మార్కెట్ చెత్తనే మొత్తం ఇది. ఇది వెజిటేబుల్ మార్కెట్ ఇది. ఈ వీళ్ళకి చెత్త కుండి, డస్ట్బిన్ అనేది ఏం లేదు. మొత్తం తెచ్చి వీళ్ళకి ఇదే ఇక్కడనే చేస్తారు. అన్ని చెత్త చెదార్థం తెచ్చేస్తారు. ఏ విధంగా నిండింది మీరు చూడొచ్చు మొత్తం. వర్షపు నీళ్ళు పోవాలంటే ఇక్కడ మొత్తం నీళ్ళు ఆగిపోతాయి. ఇక్కడ ఆగడం వలన రోడ్లు జామ్ అవుతాయి మొత్తం. ఆడ చూడండి, చూడండి ఇప్పుడు నీళ్ళు. రక్షణ కూడా లేదు దీనికి. మొత్తం ఇది పడిపోయింది. ఇంకా కొన్ని దొంగతనం కూడా కావచ్చు. చూడండి, మొత్తం చెత్త అనేది మొత్తం. మొత్తం.